Anantapuram జిల్లా రిటైర్డ్ BSF జవాన్ ఇంట్లో భారీగా మద్యం పట్టుకున్నారు పోలీసులు. అక్రమంగా నిల్వుంచిన 303 డిఫెన్స్ లిక్కర్ బాటిల్స్ స్వాధీనం చేసుకున్నారు. హనుమంత్ రెడ్డి అనే BSF retired ఉద్యోగి బెంగళూరులోని ఆర్మీ క్యాంటీన్ నుంచి లిక్కర్ తెప్పిస్తున్నారు. తనకొచ్చే 6 లిక్కర్ బాటిల్స్ తో పాటు ఇతర ఉద్యోగులకు వచ్చే లిక్కర్ బాటిల్స్ ను తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. అనంతపురంలో అధిక ధరకు విక్రయిస్తున్నారు. స్వాధీనం చేసుకున్న మద్యం విలువ 5.5 లక్షలుంటుందని తెలిపారు అడిషనల్ ఎస్పీ రామకృష్ణ. ఒక్కో బాటిల్పై 250 రూపాయలు అదనంగా విక్రయిస్తున్నట్లు గుర్తించామన్నారు.
BSF జవాన్ ఇతను అనంతపురంలోనే ఇతను నివాసం ఉంటున్నాడు. ఇతను నార్పల్లో ఒక బట్టల కొట్టు కూడా నిర్వహిస్తున్నాడు. ఇతను ఎవ్రీ మంత్ ఇతనికి వచ్చే కోటాతో పాటు 6 బాటిల్స్ ఏదైతే కోటా ఉందో ఆ కోటాతో పాటు అక్కడికి వచ్చే ఎంప్లాయీస్ దగ్గర, రిటైర్డ్ ఎంప్లాయీస్ దగ్గర ఇతను వాళ్ళకు వచ్చిన కోటాని ఇతను కూడా కొనుగోలు చేసి ఈ మొత్తం తీసుకుని వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడ వాటిని అధిక ధరలకు అమ్ముతున్నాడు.